కొత్తగా నాలుగు వేలు పెన్షన్ చేస్తాడు.
మీ అందరి పదహైదు నా ఒక్కరు చెప్పండి నా.
పదహైదు నూరులు నెల నెల
ఉండండి అన్న మీరు. సైలెంట్ మాట్లాడతారు మీరు.
పదహైదు నూరులు నెల నెల డబ్బులు ఇస్తాడు ఆడపిల్లలందరికీ చదువుకుండేకే. నిరు మూడు వేల రూపాయలు ఇస్తాడు నెల నెల ఉద్యోగం రాకపోతే మనోనికి. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు. వేస్తాం కాదు, మనం మనతో పాటు ఇంకో నాలుగు ఓట్లు వేపియాలా.
ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీ.
ఏ ఏ గుర్తుకేస్తారు, ఏ సింబల్కి వేస్తారు? chandrababu నాయుడికి. పెన్షన్ ఎంత వస్తుంది? ఇప్పుడు సార్ వస్తే chandrababu నాయుడు ముఖ్యమంత్రి నాలుగు వేలు ఇస్తాడు. ఇంకా ఏమేమి వస్తాయి?
రిటర్న్ చెప్తాను.
ఇంకా గ్యాస్ సిలిండరు, తర్వాత బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఇరవై లక్షల రూపాయలు అవకాశాలు లేదా మూడు వేల రూపాయలు నీ మనవనికి ఉద్యోగం రాకపోతే వస్తుంది, లేదంటే ఇరవై లక్షల రూపాయలు ఉపాధి అవకాశాలు కల్పిస్తాడు. నీ మనవరాలకి బడికి పోతా
మంచి వ్యక్తి.
కాదు. నీకు నువ్వే ఇంకా ఇప్పుడు నాకు చెప్పినట్లే నువ్వే ఒక పది మందికి చెప్పాలా? పది మందికి చెప్పి ఎన్ని నోట్లు వేపిస్తావు ఈసారి సార్కి నువ్వు? మీ ఇంట్లో కాదు, నూరు ఓట్లు తక్కువ కాకుండా నువ్వు.
పక్కింటల్లో కూడా.
సుధాకర్ మనవడేనా? సొంత ఊరు.
చేయి పెట్టేద్దా నువ్వు, వద్దు.